పూర్వం విక్రమసింహ అనే రాజు తన రాజ్యాన్ని పాలించేవాడు. అతనికి అపారమైన ధనం, విలాసవంతమైన భవనాలు, రాజ్యం అభివృద్ధికి కావలసిన అన్నీ ఉన్నా అతనికి మానసిక ప్రశాంతత లేదు. ఒకరోజు రాజు తన ముఖ్యమంత్రి సుధీర్ని పిలిచి, నిజమైన సంపద అంటే ఏమిటో తెలుసుకోవాలి. ఇది బంగారం, వెండి, భూములా లేక ఇంకేదైనా ఉందా అని ప్రశ్నించాడు. సుధీర్ చిరునవ్వుతో, ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే మీరు స్వయంగా ప్రజల్లోకి వెళ్ళాలి అన్నాడు. రాజు వెంటనే ఒప్పుకొని మంత్రితో కలిసి రాజ్యంలో ప్రయాణం ప్రారంభించాడు. రాజు, సుధీర్ మొదట రాజ్యంలోని కోటీశ్వరుల వద్దకు వెళ్లారు. ఒక వ్యాపారి అపారమైన ధనం సంపాదించినా కుటుంబంతో గడిపే సమయం లేకుండా ఒంటరిగా ఉండేవాడు. ఒక భూస్వామి వద్ద వెళ్ళినప్పుడు అతను ఇంకా ఎక్కువ భూములు సంపాదించాలనే ఆశలో జీవితాన్ని గడుపుతున్నాడు. ఒక రాజకుమారుడు విలాసవంతమైన జీవితంలో ఉన్నా ఎప్పుడూ బాధతో ఒంటరిగా ఉన్నాడు. రాజు ఈ జీవితాలను చూసి ఆశ్చర్యపోయాడు. వీరందరూ ధనికులు, కానీ వీరికి సంతోషం లేదు అని అనుకున్నాడు. రాజు ఆలోచనలో మునిగిపోతూ రాజ్యంలో గిరిజన గ్రామాల వైపు వెళ్ళాడు. అక్కడ రామయ్య అనే రైతు అతని భార్య లక్ష్మి, పిల్లలతో కలిసి ఇంట్లో నివసించేవాళ్ళు. అందరూ పేదరికంలో ఉన్నప్పటికీ వారి ముఖాల్లో చిరునవ్వులు ఎప్పుడూ కనిపించేవి. రాజు ఆసక్తిగా రామయ్యను అడిగాడు, నీ వద్ద ఉన్న సంపద ఏమిటి? ధనం లేకపోయినా నువ్వు సంతోషంగా ఉన్నావు అని అడిగాడు. రామయ్య నవ్వుతూ సమాధానం చెప్పాడు. రాజా, నా నిజమైన సంపద నా కుటుంబం, నిస్వార్థ ప్రేమ, కష్టం చేయగల శక్తి. మేము భోజనం చేస్తామా? చాలు, అదే ధనం. నా భార్య, పిల్లలు ఆనందంగా ఉంటే నేను ధనికుడినే. మనం సంపాదించే డబ్బు మనతో రాదు, కానీ మేము చేసే మంచి పనులు ఎప్పటికీ గుర్తుండిపోతాయి అని అన్నాడు. రాజు ఆశ్చర్యపోయాడు. అతను ఇప్పటి వరకు చూసిన ధనికులు సంతోషంగా లేరు, కానీ ఈ రైతు సంపద లేకున్నా ఆనందంగా జీవిస్తున్నాడు అని అనుకున్నాడు. రాజు తన రాజ్యంలో తిరిగి వచ్చి ప్రజల కోసం కొత్త మార్పులు తీసుకువచ్చాడు. ధనం అంతా ప్రజలను అభివృద్ధి చేసేందుకు ఉపయోగించాడు. పేదలకు చదువు, వైద్యం అందించేందుకు నిధులు ఏర్పాటు చేశాడు. నిస్వార్థ సేవ చేసేవారిని గౌరవించాడు. రాజు తన సంతోషాన్ని ప్రజల ద్వారా పొందడం నేర్చుకున్నాడు. కొన్ని రోజులు గడిచిపోయాయి. చాలా ఏళ్ల తర్వాత రాజు తన జీవితాన్ని చూసుకున్నాడు. ఇప్పుడు తన రాజ్యం ఆనందంగా ఉంది. ప్రజలు ప్రేమతో జీవిస్తున్నారు. తన చివరి రోజుల్లో రాజు ఒక పాఠాన్ని తెలుసుకున్నాడు. ధనం తాత్కాలికం, కానీ ప్రేమ, నిస్వార్థం, నమ్మకం ఇవే నిజమైన సంపద. ధనం మాత్రమే సంపద కాదు, మానవీయ విలువలు, కుటుంబ అనుబంధమే అసలైన సంపద. మన మనసు సంతోషంగా ఉండడమే నిజమైన ధనం. నిజమైన సంపద నిత్యమైనది. అదే మనం చేసే మంచి పని, మనం అందించే ప్రేమ. ఈ కథ మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కథల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.